MLC ఎన్నికల్లో పూల రవీందర్ను గెలిపించాలి. ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్. ఈ నెల 27న జరగనున్న వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో పూల రవీందర్ను గెలిపించాలని ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ కోరారు. నేను నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, అన్ని ఉపాధ్యాయ సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం మరియు ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆల్ జాక్టో బలపరిచిన వ్యక్తి పూల రవీందర్ అని, కావున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజన ప్రజలంతా ఏకమై పూల రవీందర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్లు, లెక్చరర్స్ అందరూ కాన్షీరామ్, అంబేద్కర్, పూలే భావజాలంతో మన ఓటు మనమే వేసుకొని బహుజన రాజ్యాధికారాన్ని సాధించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో central committee member Kondeti Naresh Kumar, సంఘ గౌరవ సలహాదారులు కందుల విజయ్, రాష్ట్ర కార్యదర్శి సురేందర్ నాయక్, జిల్లా co convener Vinod Chari, steering committee సభ్యులు చిత్రం శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి పరశురాం, నాయి బాలాజీ నాయక్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
పూల రవీంద్రన్న గారిని గెలిపించాలని మరి ఈరోజు మా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం మరియు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం మేము సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. మరి ఒక్కసారి తెలంగాణలో ఉన్న బహుజనులు, అదేవిధంగా ఉమ్మడి మూడు జిల్లాల్లో అయిన వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా ప్రజలు మరి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలైన 25,000 మంది మరి ఈరోజు ప్రభుత్వ, ప్రైవేటు మరి ఇంటర్ కానీ, మరి డిగ్రీ కానీ, మరి ప్రైవేట్ కళాశాలలో కానీ, ప్రైవేట్ కాలేజీలో కానీ అధ్యాపకులుగా పనిచేస్తున్న వారి సిబ్బంది వారి అస్తిత్వంకై మరి వారి హక్కులను సాధించుకోవాలన్నా, రేపు మన బహుజన రాజ్యాధికారం రావాలన్నా మరి పూల రవీంద్రన్న గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి కాన్షీరామ్ గారు అన్నట్టు political power is master key. మరి రాజ్యాధికారాన్ని సాధిస్తే మనం ఏదైనా సాధించుకోవచ్చు. మరి ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థి తెలియజేయనిది ఏమనగా, మరి ఎన్నో మరి సుమారుగా ఒక 40 సంవత్సరాలుగా మరి వివిధ విభాగాల్లో పనిచేసి మరి పేద బిడ్డలైన టీచర్స్ కానీ, ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ అండదండలుగా ఉన్న గొప్ప వ్యక్తి అంటే మరి పూల రవీంద్రన్న గారు. మరి ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేద బిడ్డల సమస్యలపైన గతంలో ఎమ్మెల్సీగా ఉండి కూడా ఎంతోమందికి మరి సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టించడం కానీ, గుండె ఆపరేషన్లు చేయించడం కానీ, అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులకి మరి సాయం చేయడం కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల నుండి ఆ కుటుంబంలో వ్యక్తి మరణించినా కానీ కంపెన్సేషన్ గ్రౌండ్లో వాళ్ళకు ఉద్యోగం వచ్చే విధంగా కానీ మరి నిరంతరం మరి ఉమ్మడి మూడు జిల్లాల్లో ప్రజలకు అందరికీ అండగా ఉన్న వ్యక్తి మరి పూల రవీంద్రన్న గారు. కావున మరి ఖచ్చితంగా ఓటర్లారా మరి మీకు చెప్పాల్సిన అవసరం లే. ఈరోజు ఎంఎస్సి, బీఈడి, ఎంఫిల్, పిహెచ్డి చేసి ఒక మరి ఒక కాలేజీలో టీచర్స్గా, లెక్చరర్స్గా మరి భావి భారత పౌరులను విద్యార్థులు తీర్చిదిద్దేటోళ్ళు కావున మీరు పరద చాటున మరి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా కానీ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు ద్వారా మరి మన పూల రవీంద్ర గారికి ఓటు వేసి మరి పూల రవీంద్ర గారిని గెలిచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత, బహుజనుల ఐక్యత చాటాలని మరి శాసన మండలిలో పూల రవీందర్ గారిని పంపి మన అస్తిత్వం కోసం మన హక్కులను కూడా మనం సాధించుకోవాలి. కావున రేపు 27న జరిగే మరి ఎలక్షన్ పోలింగ్లో ఎవ్వరు ఎక్కడ డబ్బుకి కానీ మందుకు కానీ లొంగకుండా, భయభ్రాంతాలకు గురి కాకుండా, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అనేది ఏది లేకుండా మరి ఖచ్చితంగా నిక్కర్సుగా నిజాయితీగా మన అన్న పేదింటి బిడ్డ పూల రవీందర్ గారిని గెలిపించుకొని మండలికి పంపే విధంగా మనందరం పోరాటం చేయాలని మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన, అదే ఉమ్మడి మూడు జిల్లాలు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మెసేజ్ మేము పాస్ చేస్తాం. సుమారుగా 25,000 మంది అధ్యాపకులు ఉన్న చోట కానీ సుమారుగా 20,000 ఓట్లు పూల రవీందర్కే పడి గెలుస్తాడన్న మాకు నమ్మకం ఉంది. కావున ఖచ్చితంగా పూల రవీందర్ని గెలిపిద్దాం. జై భీమ్.
आपण सवार 27వ తారీఖు आपण MLC vote आपण పూల రవీందర్ అన్న छ, ओन కంపల్సరీ ఓట్ घालो। ओन आपण छ जको ये రాష్ట్రమ आपण ई 25,000 ताणी ఓట్ छ। तम ఉపాధ్యాయులుగా తమ్ 10 పిల్లలను తమ్ తీర్చిదిద్దే వాళ్ళు छो। తెలివిగా ఉన్న మంచి ఓటు घालन ఆంగ లావణో. कशन कन कतो अब्बे ताणी छ जको 2-3 పర్సెంటేజ్ छ जको मोट जाते वाळ वो जको आपणेन పరిపాలించరే छ। आपण अजी कतराक दाड़, आपण अजी हेट उंदेर हेट कन कतराक दाड़ रा आपण? कशन कन कतो आपणी आंग जाताणी आपण ఆశయాలు काई कन कजको आपणी आंग जावणो, जाताणी आपण ఓట్ घालनो, కంపల్సరీ ఓట్ घालताणी आपण పూల రవీందర్ అన్నాను గెలిపించను. कशन कन कतो आपण భవిష్యత్తేमा आपणी आपण जाते वाळ आपणी ऊपर आवणो, आताणी आपण छ जको రాష్ట్రమేमा आपणी పరిపాలించే విధంగా आपण आंग जावणो। कशन कन कतो अज्जी कतरा दाड़ అణగారిన విధంగా రా आपण। ई अज्जी अब्ब छ जको వ్యవస్థ आपण ऊपर जावणो। कन కాబట్టి एन जको పూల రవీంద్రన సవార్ 27వ తారీఖు కంపల్సరీ గెలిపించన్। तम छ जको తెలివిగా आपण कुणसी रजो మత్తు పానీయాలను కాయి, ఏం పీసాను కాయి कुणसी न रजो तम देर वो दजको लेलो, लेले ताणी तम आपण छ जको పూల రవీంద్రను గట్టి మద్దతు దేతాని ఓటు घालताणी గెలిపించలో, గెలిపించన్ సవార్ శాసన మండలి మేలో। कशन कन कतो आपणेन ప్రతి దానికి आपणेन ముందు ఆవచ్చ సార్। कशन कन कतो आपण పిల్లలేన్ కునిసి ఇబ్బంది రతోయ్ आपण అన్ని విధాలుగా ఆంగ జాతాని आपण काम कराला, काम वच होती कुणसी విధంగా वो दूसर साहब है, चार रेड्डी छ, वो चार रेड्डी वाळेन घालेमा काई आरी कोनी। राष्ट्र व्याप्तंगा वो छ जको कतरा 3%, 4% छ, ओंदेन आपण वोट घाले लाग, कसेन घाल रे, घालो मत। आपण छ जको आपण नानक्या आपण छ जको BC, SC, ST, minority छ आपण उंदेन उंचलावा, वो छ जको 3% कसेन घालो, कतरा दाड़ घालो छो तम, घालो मत। छ जको वो पूला रवींद्रन घालन आपण गेलपिंचन आपण शासन मंडलीन मेला। जय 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 भीम। SC.
మొదటి ప్రాధాన్యత ఓటు పూల రవీందర్, మన బీసీ వర్గం బిడ్డ అయిన పూల రవీందర్ అన్న గారికి మన నల్గొండ, ఖమ్మం, వరంగల్ MLC vote మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన BC, SC, ST వర్గాల ఐక్యత చాటాలంటే మన పూల రవీందర్ అన్న ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
తారీఖు జరిగే పట్టభద్రుల MLC ఎలక్షన్లు నిలబడ్డటువంటి మన పూల రవీంద్ర అన్న, అన్న అంటే నేనున్నా అనే వ్యక్తి కాబట్టి ఇంత ముందు కూడా మనకు MLCగా ఎన్నో కార్యక్రమాలు చేసిండు. అన్న అంటే నేనున్నా అనే వ్యక్తి కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాం.
చెప్తారా? చెప్తా. చెప్పు, ఇంకా చెప్పు. అరే.